డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవరా మీరే కదా సార్ మరి ఆ పెద్ద ఏంట్రా ఎప్పుడు ఆడమట్లే నమ్ముతాడు అంటే సీనియారిటీ వేరు సిన్సియారిటీ వేరు కదా అంటే అడుగు సార్ థ్యాంక్ యూ కామాంధుడు ఆడదా కనబడితే చాలు బుద్ధి ఓకే నన్ను చూసి నేను నేర్చుకుంటా. ఏరా గుప్తా, కలేడట ఏంటి? డామినేట్ చేద్దామనా? సీనియర్ని పలకరించే పద్ధతి ఇదేనా? హాయ్ గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ ది వర్క్ సర్ అని అడగవా? ఏంట్రా, తొక్కలో సీనియర్. వీడి సీనియర్ ఎలాཡో తెలుసా? రేయ్, ఫ్లాష్ బ్యాక్ కొద్దు. మ్యాటర్ వద్దాం సరే రేపు చాందిని చొక్కలో ఒక డీల్ జరుగుతోంది ఇన్ఫర్మేషన్ వచ్చింది. కేసు అనే గ్యాంగ్స్టర్ ఏదో మతలబ్ చేస్తున్నాడని తెలిసింది. నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు. నేను రేబన్ గ్లాసెస్ పెట్టుకొని ఒక కస్టమర్ల వస్తా. ఒరే గుప్తా, ఇద్దరు పక్కపక్క నిలబడదామరా. ఎవరికి పానీపూరి సూట్ అవుద్దో, ఎవరికి రేబన్ సూట్ అవుద్దో మీరే తెలుసాంరా? రేయ ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు దట్ సెట్ దట్ సెట్ కైసా హై ఈరేంటి గెటప్ ఏంటి చోలే మొత్తం సెటప్ ఏం మందైన గెటప్ దేవందిరా అయినా సీనియర్ కదా ఇవన్నీ తప్పవు వచ్చి చాయితో పైసలు లేకే ఆవు కిట్య బాయ్ కిట్యూ అయినా టైం రాలి చూసావా టైమింగ్ నోడి ఏ టైంకి వచ్చినా బాగానే ఉంటుంది సార్ ఇక్కడ కూడా ఫిగర్ వచ్చినా అది సార్ టైమింగ్ అంటే ఏంట్ర ఆడి టైమే ఈసారి సారి మనకు గన్న పట్టినప్పుడు చూడడం మన టైమే గన్ను ఉంటే సరిపోదురా పోలీస్ అన్నాక గడ్స్ కూడా ఉండాలి అయినా ఈ గెటప్ ని కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగా కాన్సన్ట్రేట్ చేస్తే రోజు వెయ్యి రూపాయలు వర్కౌట్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త అలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేం రా అలర్ట్ గా ఉండాలంటే కష్టమే ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలు రా నాకు పంపిశాడు ఎంత చెప్పినా వినలేదు అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటారు సార్

చీఫ్ ఇస్ కాలింగ్ యూ డాల్ ఫర్ రిషి సారెంట్ కొత్తగా నానా కష్టాలు పడేదేమో మేము ప్రమోషన్ ఏమో వాడికి కష్టాలు పడితే ప్రమోషన్ రావరా కష్టపడితే వస్తాయి మాకు తెలుసులే తెలిస్తాలే ఎందుకు ఎడతావు నువ్వు ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడడం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావు అంట నిజమేనా ఏరా పిత్తిసావా ఏది కడపలో దాచుకోవే రావటం కంపు చేసేటం అసలు ముందు నిన్నేస్తే నీ సీనియర్ తెలంగాణ బిహేవ్ చేసేది నన్నే ఉంది సార్ మనం మిమ్మల్ని కాల్ చేస్తాడు మిమ్మల్ని గుప్తా ఓయ్ గుప్తా సార్ గుప్తా ఒకసారి బయటకి వెళ్ళు సార్ వీడికంటే నేను సీనియర్ ని వీడిని వదిలేసి నన్ను సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు నీ తర్వాత వాడు వస్తాడు అయితే ఓకే సార్ అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ చేస్తే

నా టీనే లైఫ్ అంతా నీ క్యారేజ్ మీద సరిపోయింది నాకు డ్యూటీ మీద శ్రద్ధ లేని నీలాంటి నాకు అనవసరం యు ఆర్ సస్పెండెడ్ సస్పెండ్ ఏంటి జస్ట్ గెట్ అవుట్ హెడ్స్ అప్ సార్ కొంచెం లేట్ అయినా సూపర్ డిసిషన్ తీసుకున్నారు హలో సార్ ఎలా ఉన్నావు కుమార్ బాగున్నాను సార్ నువ్వు నాకు ఫేవర్ చేయాలి బలేవర్ సార్ ఈ జాబ్ ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష చెప్పండి సార్ ఏం చేయాలో మన రిషిగాడా వన్ థింగ్ కుమార్ ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి అలాగే సార్ కష్టమే ఏంట్రా మళ్ళీ లేట్ గా వచ్చావా సార్ సార్లే కష్టమే నేను కూడా టైంకి వచ్చేస్తానండి అసలు రావడం గొప్ప అసలు ఏంట్రా నీ బాధ కాకి లైఫ్ కాకుండా కలర్ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా ఓ కలర్ ఫుల్ లైఫ్ అవసరం లేదు లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా చేస్తున్న జాబ్ లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబ్ ఏ చేయాలి

కొన్ని రోజుల తర్వాత చెప్తాను ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో ఓ కంగారు పడిపోకో ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా ఈ లోగా నేను నా కాలేజ్ ఫీలింగ్స్ ఎమోషన్స్ రొమాన్స్ ఇప్పుడు ఇప్పుడు నా ఆటోగ్రాఫ్ నా మెమరీస్ నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకున్నావు ప్రాణాలు కాపాడుకోవడం నిజంగా సస్పెండ్ చేసి ఉంటే నేను చంపేద్దాం అనుకున్నాను హైదరాబాద్ లో ఉన్న స్టూడెంట్ కుమార్ ఉన్నాడు రా నీలిమా ట్వంటీ టూ

చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావా హ్యాండ్ నేను ఇవ్వలేదు కదండి అదే నేను అడుగుతున్నాను నాకు ఎందుకు ఇవ్వలేదు అమ్మాయికి ఎందుకు ఇచ్చావు అమ్మాయి కదండి అందుకే ఇచ్చాను చారు కేశా ఎలా అలా వచ్చావు కదా గొడవ ఎందుకు అన్నీ మనకు వైలెన్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు అసలు నిన్న ఎత్తు కూడా నాకు లేట్ అయింది ఇది కచేరీ అనుకున్నావా క్యాబిన్ అనుకున్నావా ఒక్కడ ఊకుండా వచ్చావు నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్ నింబడుతుందా ట్రైన్ లో

రిషి అని అలా నా చేపట్టుకుని ఇలా అని లాగేశారు మరి థ్యాంక్స్ చెప్పాలి కదమ్మా చెప్తావు మరి చెప్పు మరి మాట్లాడండి మాట్లాడేస్తాను మహి అంటే మహేశ్వరి అండి మీ ఫ్రెండా నో మహేష్ నా బాయ్ ఫ్రెండ్ హలో నా ఫియాన్స్ హెల్ప్ చేసినందుకు థ్యాంక్స్ అండి వెల్కమ్ వెల్కమ్ చాలా థ్యాంక్స్ అండి వెల్కమ్ అని చెప్పాను కదండి ఎంత చెప్తారు అలా చిరాకు పడతారు ఏంటండి జర్నీలో ఉన్నామండి సవా లక్ష చిరాకులు ఉన్నాయి ఇక్కడ మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా పిల్లలు మనం సాధన మొదలెడదామా మీకు మీరే మాకు ఏంట్రా ఆ పాట ఏంటి సిచ్యువేషన్ సాంగ్ క్లాసికల్ ఇట్స్ కాల్ క్లాసికల్ మ్యూజిక్ వీఆర్ ఆల్ క్లాసికల్ సింగర్స్ యూ నో మీకు మీరే ఏదో ఒక కాక్ గొంతు తీసుకుని క్లాసికల్ అంటావా హైదరాబాద్ వెళ్లేదాకా గొంతు ఎత్తావు బీ పగిలిపోద్ది గోబు గులాబ్ జామ్ అయిపోద్ది నువ్వేంటి పలువ పలుసుకుని ఎక్కలేదు బాబు మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి నాకేమో మోకాలు నొప్పులు పై పెడితే ఎక్కలేదు నాలుగు సార్లు ఎక్కి సెట్ అయిపోతే ఎలా